లాభాలు బాగా రావాలంటే పంట నాణ్యత, దిగుబడి మీద ఆధారపడి ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు గోవర్ధన్ రెడ్డి. ఈయనది నల్లగొండ జిల్లా నకిరేకల్. సరికొత్తగా వ్యవసాయం చేస్తూ నలుగురికి ఆదర్శంగా ఉంటూ లాభాలను ఆర్జించాలని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా యూట్యూబ్లో నూతన పంటల సాగును అన్వేషించడం మొదలుపెట్టాడు. ఇంతలోనే ఆయన్ను apple ber పంట ఆకర్షించింది. ఆ పంట దిగుబడి బాగా వస్తుండటంతో సాగు చేయటానికి మొగ్గు చూపాడు. మార్కెట్లో కూడా కిలో యాభై నుంచి ఎనభై రూపాయల ధర పలుకుతుండటంతో రైతులకు అందులో సగం వచ్చినా నష్టం ఉండదు అనుకున్నాడు. మొక్కల సేకరణ సెర్చ్ చేయగా మహబూబ్ నగర్లో ఓ నర్సరీ గురించి తెలిసింది. వెంటనే అక్కడికి వెళ్లి తనకు కావలసిన మొక్కల్ని తెచ్చుకుని తనకు ఉన్న ఎకరం భూమిలో నాటానని అంటున్నాడు.
మాది నల్గొండ జిల్లా నకిరేకల్. ఈ apple ber తోట అనేది అధికమైన ఆదాయం ఉందని నమ్మి నేను స్టార్టింగ్ ఒక ఎకరాల నాలుగు వందల ఎనభై మొక్కలు ప్లాంటేషన్ చేయడం జరిగింది. దీని యొక్క మొక్కలు వచ్చేసి మహబూబ్నగర్లో కృష్ణారెడ్డి దగ్గర నుంచి సేకరించాను. అతను కూడా ప్రాఫిట్ బాగుంటుందని నన్ను మిస్గైడ్ చేయడం వల్ల నేను తెచ్చి ఇక్కడ పెట్టాను. ఒక మొక్కకు వచ్చేసి మనకు ఆ రోజు అవి ఇరవై ఐదు రూపాయలకు ఒక మొక్క ఇచ్చిండు. కాకపోతే ఈ మొక్కలు కాసిన తర్వాత వీటికి విపరీతంగా ఫ్రూట్ ఫ్లై అటాక్ అవుతుంది. తర్వాత పక్షుల బాధ ఒకటి బెడద ఉంది, కోతుల బెడద. తర్వాత వీటిని మార్కెట్కి తీసుకెళ్తే వీటికి సరైన ధర గుర్తింపు అనేది లేదు. పోనీ మనము మన గడ్డిఅన్నారం మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ ఉన్న వాళ్ళ యొక్క బేరగాళ్ళ మోసపూరితమైన చర్యల వల్ల చిన్న చిన్న రైతులు అక్కడికి పోతే గిట్టుబాటు ధర కల్పిస్తలేరు.
నాటిన ఆరు నెలల్లోనే పంట చేతికి వస్తుందని రైతు అంటున్నారు. కానీ పిందే సమయం నుంచే పండు ఈగ ప్రభావం పంటపై ఎక్కువగా ఉంటుందని రైతు అంటున్నారు. సస్యరక్షణ చర్యలు తీసుకొని కాపాడుకుంటూ వస్తే ఒక్కో చెట్టు యాభై నుంచి ఎనభై కేజీల కాపునిస్తాయని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. అయితే దిగుబడి ఉంటుందని, కానీ సరియైన మార్కెట్ సదుపాయం లేకపోవడంతో రైతు నిండా మునుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక చెట్టుకు యావరేజ్న యాభై కేజీలు యాభై కేజీలు అరవై కేజీలు మంచిగా కాస్తే డెబ్బై ఎనభై కిలోల దాకా కూడా వస్తుంది. కానీ ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ డ్యామేజ్ కింద కాయ రాలిపోవడం, పక్షులు కొట్టివేయడం, కొమ్మలు విరిగిపోవడం, గాలివాన వచ్చినప్పుడు ఇట్లా అన్నీ ఇరిగిపోతుంది. ఒకసారి తుఫాన్ ఎఫెక్ట్కి మొత్తం తోట మొత్తం ఇరిగిపోయింది. హార్టికల్చర్ వారికి ఫోటోలు కూడా పంపించాను. పెట్టిన ఆరు నెలలకే ఖాతాకు వస్తుంది. ఆరు నెలలకు మనకు తొమ్మిది నెలల పది నెలల హీల్డింగ్ వస్తుంది చెట్టు మొదలు పెట్టిన. ఈ మనకు ఆ రోజు మనకు వాళ్ళు చెప్పింది ఏంది, టెన్ బై టెన్ విస్తీర్ణంలో పెట్టుకోవాలని చెప్పారు. టెన్ బై టెన్ పెడితే చెట్లు ఇలా అల్లుకొని పోయి కాయ తెంపడం కూడా చాలా కష్టంగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మనం ఒక ఒక లేబర్ వచ్చేసి రోజుకు యాభై నుంచి అరవై కిలోలు కాయ కోస్తారు. వారికి ఆడవారికి అయితే మూడు వందలు, మగవారికి అయితే ఆరు వందల రూపాయలు మనము పే చేస్తున్నాం. ఒక అరవై డెబ్బై కిలోలు కాయ కోస్తే మనకు మార్కెట్కి వచ్చేసి ఆరు వందలు ఏడు వందలు ట్రాన్స్పోర్టు. ఒక ఏంది మనం ఒక కింట ట్రాన్స్పోర్ట్ చేయాలంటే రెండు వందల రూపాయలు ఆటో కిరాయి.
మూడు వందలు ఈ రెండు వందలు ఐదు వందల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ప్లస్ లేబర్ ఛార్జ్ పోతే మనకు వచ్చే పది రూపాయలు వాళ్ళు కట్టించేది అరవై ఆరు వందలు ఏడు వందలు. రైతుకు వంద నుంచి రెండు వందల రూపాయలు ఒక కింటా అమ్మితే వంద నుంచి రెండు వందల రూపాయలు మనకు వస్తుంది. ఒకవేళ మీరు ఓన్గా సేల్ చేసుకుంటాము, రోడ్ల పక్కన మాకు ల్యాండ్ ఉంది, పెద్ద టౌన్లకు దగ్గరగా ఉన్నాము అనుకుంటే వేసుకోవచ్చు. అది కొంతవరకు మాత్రమే. భారీ మొత్తంలో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు వేస్తే ఎటువంటి ప్రాఫిట్ మాత్రం ఉండదు. కొన్ని మొక్కలు ఒక రెండు వందలు మూడు వందల మొక్కలు వేసుకొని ఓన్ మార్కెటింగ్ అక్కడనే మనం తెంపుకొని అక్కడనే అమ్ముకునేటట్టయితే కొద్ది మనకు పెట్టుబడులు వెళ్ళే అవకాశం ఉంది. నేను నాలుగు వందల మొక్కలు వేసాను. రాను రాను పీకేసుకుంటూ పీకేసుకుంటూ వచ్చి లాస్ట్కి ఇప్పుడు ఒక నూట ఎనభై నుంచి నూట డెబ్బై నూట ఎనభై మొక్కలు ఉన్నాయి.
మార్కెట్లో యాభై నుంచి ఎనభై రూపాయల ధర ఉన్నా రైతుకు కనీసం పది నుంచి పదిహేను రూపాయలు పెట్టడానికి కూడా వ్యాపారులు ముందుకు రావటం లేదని వాపోతున్నారు. ఇలాంటి పంటల్ని సాగు చేయాలనుకుంటే మొదట ఆ పంట గురించి పూర్తి అవగాహన పెంచుకోవాలని, సాగు చేసిన తర్వాత మార్కెట్ ఉంటుందా, పంట అమ్ముకోవటానికి ఉన్న అడ్డంకులు, లాభాలు రావాలంటే ఏం చేయాలి అనేది క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే సాగు మొదలు పెట్టాలని రైతు సూచిస్తున్నారు. ఒకవేళ ఒక హెక్టారులో ముప్పై మూడు శాతం కంటే ఎక్కువగా పంట నష్టపోతే తాము నివేదిక పంపిస్తామని, పై అధికారులు నిధులు మంజూరు చేస్తే రైతు అకౌంటులో యాడ్ చేస్తామని వ్యవసాయ శాఖ అధికారి విద్యాసాగర్ తెలిపారు. మొత్తంగా నూతన పంటల సాగు చేయాలన్నా ఆలోచన రైతులు చేస్తున్నా సరియైన మార్కెటింగ్ సదుపాయం లేకపోవడంతో నష్టపోవాల్సి వస్తోందని అంటున్నారు. దీనిపై ప్రభుత్వాలు దృష్టి పెట్టి సరియైన మార్కెటింగ్ సదుపాయంతో పాటు నష్టపోయిన రైతును ఆదుకుంటే మరింత మంది రైతులు వినూత్న పంటల సాగుకు ముందుకు వస్తారు.
నా పేరు రావుల విద్యాసాగర్, ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ అధికారి, నకిరేకల్ నియోజకవర్గం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. యాపిల్ బెర్కు సంబంధించినటువంటి తోటలు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు సంవత్సరం వరకు మెయింటెనెన్స్ కింద మూడు సంవత్సరాలు ఉద్యాన శాఖ ద్వారా ఇవ్వడం జరిగింది. First year, second year, third year అలా మూడు సంవత్సరాలు maintenance M I D H mission for integrated development of horticulture scheme ద్వారా ఇచ్చాము. గోపి గారిని కూడా మా ఎంఐడిహెచ్ స్కీమ్లో భాగంగానే సెలక్షన్ అనేది చేయడం జరిగింది. అయితే ఈ యాపిల్ బెర్రు తోటకు సంబంధించింది మొక్కలకు మొక్కలకు మధ్యలో నాలుగు మీటర్ల విడిదితోటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై మొక్కలు వస్తాయి. అయితే ఈ యాపిల్ బెర్రుకు ఉన్నటువంటి దాంట్లో మొక్కలు పెట్టుకున్నప్పుడు ఎవ్రీ ఇయర్ దీనికి సంబంధించినటువంటి ప్రధానంగా ప్రూనింగ్ అంటాం మనం, అంటే కత్తిరింపులకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రతి సంవత్సరం చేయాల్సి ఉంటుంది. ప్రతి కొమ్మకు లేదా పంగకు ఖచ్చితంగా ఒక పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. అలా ఒక చెట్టు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినప్పుడు సుమారు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కేజీల నుంచి దాదాపు ఐదు వందల కేజీల వరకు కూడా ఒక చెట్టుకు కాయలు తీసుకోవడానికి సంబంధించింది ఉంటుంది. అయితే ప్రధానంగా దీనికి ముళ్ళు ఉంటాయి. ముళ్ళకు సంబంధించింది ఉండడంతో పాటు పెస్ట్ మేనేజ్మెంట్ కూడా చాలా విపరీతమైనటువంటి పూత వస్తుంది. మీకు అందరికీ తెలుసు, రేగు పండ్లకు సంబంధించింది దాంట్లోనే ఇది ఒక హైబ్రిడ్ టైపు.
అంటే నార్మల్గా ఉండేటువంటి రేగు పండ్లు చిన్నగా ఉండేసేసి దాంట్లోపల చిన్న చిన్న పురుగులు ఉండేసేస్తే వాటిని పూర్తిగా తినడానికి కానీ అవి పక్వానికి వచ్చినప్పుడు కానీ చేయడానికి ఇబ్బంది ఉంటుందనే పేరుతోటి apple ber అనే పేరుతోటి పెద్ద రకం సైజు గంగరేగుగాయల కంటే కూడా పెద్ద సైజులో ఉండేటువంటి రేగు పండ్లకు సంబంధించినటువంటి జాతి. ప్రధానంగా ఈ పురుగు రాకుండా ఉండడం కోసం మొదటి దశల్లో దానికి సంబంధించినటువంటి పురుగును నిరోధించేటువంటి మందులు ఏవైనా ప్రొఫెనోఫాస్ కావచ్చు, అదేవిధంగా కొరాజెన్ కావచ్చు, ఇట్లాంటి మందులను పిచికారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పండుగ బెడద రాకుండా ఉండడం కోసం ఈ కొమ్మలను భూమి మీద నేలకు వాలిచి చేసినప్పుడు మనం మందు కొట్టేటప్పుడు ఆ చెట్టు యొక్క అన్ని భాగాలకు అన్ని కొమ్మలకు పూర్తిగా ఇది రాలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి చెట్లను ఒక ఎత్తు లోపల పెట్టుకొని సపోర్ట్ ఇచ్చి దాని మీద కాయలు కాపిస్తూ వెంటిలేషన్ ప్రాపర్గా జరిగినప్పుడు కాయ యొక్క నాణ్యత అనేది వస్తుంది. అలాంటప్పుడు ఈ పండుగ ట్రాప్స్ అనేవి ఉంటాయి, లింగాకర్షణ బుట్టలు. ఈ బుట్టలను వీటిలో పెట్టుకోవడం అనేది చేసుకోవడం ద్వారా ఈ పండుగ నుంచి నివారించుకోవడం అనేది జరుగుతుంది. ఇలా ఈ చేసినటువంటి రైతులకు మరి లాభసాటి ఉందా, ఎలా నష్టంకు సంబంధించింది ఏంటి, నష్టపోతే ఏంటి, లాభానికి సంబంధించినటువంటి పరిస్థితి ఏంటంటే ఇది ప్రత్యేకమైనటువంటి మార్కెట్కు సంబంధించింది. నార్మల్ మార్కెట్ లోపల అన్ని చోట్ల దొరికేటువంటి పండు కాదు, అందరూ దీన్ని యాక్సెప్టెన్స్లో తీసుకొని చేసేటువంటి పరిస్థితి కాదు. సరే, కొంతమందికి ఈ పండుకు సంబంధించింది కొనేటప్పుడు పర్సనల్ మార్కెటింగు తర్వాత పెద్ద పెద్ద మార్కెట్లలోనే ఉండడం వల్ల దీని యొక్క మార్కెట్కు సంబంధించినటువంటి ప్రధాన సమస్యగా రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మార్కెట్ సమస్యను అధిగమించుకున్నట్టయితే ఈ యాపిల్ బేర్లో మంచి లాభాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. సుమారు ఐదు వందల కేజీలకు సంబంధించినటువంటి కాయ ఒక చెట్టుకు సంబంధించింది చేసిన ఎకరానికి రెండు వందల యాభై చెట్లు కనుక ఉన్నట్టయితే సుమారు పన్నెండు నుంచి పదమూడు టన్నుల దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఒక టన్నుకు సంబంధించినటువంటి అంటే కేజీ ముప్పై రూపాయలు నలభై రూపాయలు అమ్ముకున్న సుమారు మూడు రెండు నుంచి మూడు లక్షల రూపాయలు కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంది. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో పురుగు కనుక ఏదైనా వృద్ధి కనుక పెరిగినట్టయితే దీన్ని నష్టం కూడా అదే పద్ధతుల్లో ఉంటుంది. పురుగు ఉన్నటువంటి రేగుకాయలను ఎవరు ఇష్టపడే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ పురుగు యాజమాన్యాన్ని, తర్వాత నిత్యం ప్రూనింగ్కి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని, అదేవిధంగా కొమ్మలు ఎత్తుపైకి పెట్టుకోవడం అనేది జాగ్రత్తలను పాటించినట్టే అధిక లాభాలు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్గానిక్ పద్ధతుల్లో కనుక చేయాలనుకుంటే ఆర్గానిక్ సంబంధించినటువంటి ఏదైతే పురుగులను ఆశించకుండా పచ్చిమిరపకాయ రసానికి సంబంధించింది లేదా దశపర్ణి కషాయానికి సంబంధించినటువంటి కొన్ని కషాయాలకు సంబంధించినటువంటి పురుగు మందులను ఏవైతే కంట్రోల్ చేస్తున్నాయో కషాయాల ద్వారా ఉన్నటువంటి ఈ మందులను ముందే మనం తయారు చేసుకొని పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ పురుగులను వీటన్నింటిని రెగ్యులర్గా కంట్రోల్ చేసుకోవడం కోసం ఆర్గానిక్ వేలో ఉన్నటువంటి జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం లాంటివి వేరు వ్యవస్థ దగ్గర పటిష్టంగా పూత రాకంటే ముందుకు, పూత వచ్చిన తర్వాత పిందే బఠానీ గింజ సైజులో ఉన్నప్పుడు, తర్వాత చివరి దశలో కూడా ఈ ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ డ్రిప్ ద్వారా కానీ ఇచ్చుకుని, అదేవిధంగా కాయ యొక్క సైజులోకి వచ్చినప్పుడు ఈ కుంకుడుగాయలకు సంబంధించినటువంటి రసాన్ని కూడా కొంత పిచికారి చేసినట్టయితే ఈ పురుగుల యొక్క ఉధృతిని కంట్రోల్ చేస్తూ మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆర్గానిక్ పద్ధతుల్లో చేసినప్పుడు నార్మల్ కండిషన్లో ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు లేదా నలభై రూపాయల కండిషన్లో ఫార్మర్ రేట్ ఉంటుంది. బయట ఎనభై రూపాయలు, వంద రూపాయలు, అట్లా అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు బేస్డ్ ఆన్ మార్కెట్ను బట్టి కొనుక్కుంటున్నారు. సో ఆర్గానిక్ పద్ధతుల్లో చేసినప్పుడు దీన్ని వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలకు కూడా అమ్ముకోవడానికి లోకల్ మార్కెట్లో అధిక దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పెట్టిన మూడు సంవత్సరాలకు ఎంఐడిహెచ్ అనే పథకం ద్వారా నలభై శాతం రాయితీ ఉంటుంది. మొదటి సంవత్సరం ఇరవై శాతం ఇస్తాం, రెండో సంవత్సరం పది శాతం, మూడో సంవత్సరం పది శాతం. సో ప్రస్తుతం ఆ పథకం లేదు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ అమౌంట్ అనేది చెప్పడం లేదు. ఎందుకంటే మొదటి సంవత్సరంలో పదిహేను వేల రూపాయలు ఉంటుంది, రెండో సంవత్సరం నాలుగు వేల రూపాయలు, మూడో సంవత్సరం నాలుగు వేల రూపాయలు, ఇలా ఒక మొక్కకు సంబంధించిన ఒక పంటకు సంబంధించింది సుమారు ఇరవై ఒక వెయ్యి నుంచి ఇరవై రెండు వేల రూపాయలు సబ్సిడీ ఉంటుంది. నాణ్యమైన మొక్కలు ఇప్పుడు apple ber మొక్కలు కావాలంటే సంగారెడ్డి రీసెర్చ్ స్టేషన్లో కానీ, అదేవిధంగా ఐఐహెచ్ఆర్ బెంగళూరుకు సంబంధించిన దగ్గర మాత్రం ఉన్నాయి. ప్రాక్టికాలిటీ అనేది ఇంపార్టెంట్, దాని యొక్క మార్కెటింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది యాపిల్ బెర్కు సంబంధించింది కూడా ఇన్ని లక్షలు వస్తాయి, అన్ని లక్షలు వస్తాయి అనే విషయం తోటి చాలామంది వేస్తున్నారు, వేసి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రాక్టికల్గా ఈ పంట వేస్తే ఆ పంటకు సంబంధించినటువంటి సాధక బాధకాలైనటువంటి విషయాలను గమనిస్తూ నిత్యం దాని మీద అధ్యయనం చేస్తూ దానికి కావాల్సినటువంటి లిటరేచరు, పుస్తకాలు ఇవన్నింటినీ మెటీరియల్ను చదువుకుంటూ రెగ్యులర్ అడ్వైజెస్ తీసుకోవడం వల్ల సక్సెస్ అనేది ఉంటుంది. ఈ తోట నష్టపోవడానికి సంబంధించినటువంటిది ఏంటంటే దగ్గర దగ్గరగా పెట్టుకోవడం అనేది ఒకటైంది. విపరీతమైనటువంటి బ్రాంచెస్ పెరిగినాయి. ప్రధాన కాండం నుంచి సైడ్కు ఉన్నటువంటి బ్రాంచెస్ను రెగ్యులర్గా చేయాల్సి ఉంటుంది. ఆ ప్రధాన కాండంనేమో మొత్తం పూర్తిగా హెడ్డింగ్ బ్యాక్ చేయడం వల్ల సైడ్ కన్ను కొమ్మలన్నీ వేసేసి బాగా స్ప్రెడ్ అయిపోయి జరిగినాయి. సో ఈ ఇవన్నీ చేయడం వల్ల మొత్తం నేలపాలవ్వడం, క్లోజ్డ్ స్పేసింగ్లో ఉండడం, పండుగ యొక్క ఉధృతి ఈ ప్రాంతం నుంచి, అంటే చాలామంది తోటలు ఉన్నాయి, ఈ పక్కనే ఒక ముప్పై ఎకరాల జామ తోట ఉంది. జామ తోటకు విపరీతమైన పండుగ వస్తుంది. జామలో లేనప్పుడు క్రాప్ ఇక్కడ వస్తుంది. సో అక్కడ నుంచి ఉన్నటువంటి పురుగు ప్రతిరోజు దానికి సంబంధించినటువంటి పిల్లలను, గుడ్లను పెడుతూ ఉండడం వల్ల వీటి యొక్క ఉధృతి ఇమీడియట్లీగా పంచర్ చేసిందంటే ఖచ్చితంగా దాంట్లోపల పురుగులు అనేవి ఉండడం జరుగుతుంది. న్యాచురల్ కెలామిటీ వచ్చి నష్టపోయినప్పుడు ఉద్యాన శాఖ తరపు నుంచి మళ్ళీ డిపార్ట్మెంట్కు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక హెక్టార్కు థర్టీ త్రీ పర్సెంట్ కంటే ఎబోవ్ నష్టపోయి ఉండాలి. ఆ రైతు నష్టపోయి అంటే వేర్లతో సహా చెట్లకు సంబంధించినటువంటిది లేవడం కానీ, లేదా పంటకు సంబంధించింది ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ నష్టపోయినప్పుడు పైకి దీనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పట్టదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ ఈ డీటెయిల్స్ తోటి మా ఉద్యాన శాఖ పైకి పంపిస్తుంది. అది నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంటు తరపు నుంచి ఫైనాన్స్ రిలీజ్ అయినప్పుడు ఫార్మర్ అకౌంట్కు డబ్బులు అనేది పడుతుంది. కొత్తగా వేసే రైతులకు ఐసోలేషన్ డిస్టెన్స్ అంటే బాగా ఎక్కువ దూరం పెట్టుకొని ప్రూనింగ్ రెగ్యులర్గా చేసుకొని చేసుకునేటట్టయితే ఈ పంట పెట్టుకోండి. ఎకరాలకు ఎకరాలు వేసేసేసి నష్టపోవడం కంటే మార్కెటింగ్ సిస్టమ్ను చూసుకొని ఈ పంట పెట్టుకుంటే బెటర్ అనేది చెప్తున్నాను.